చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది జీడీ నెల్లూరులో సీఎం స్వయంగా లబ్దిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు లబ్దిదారులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు స్థానికులను పలకరించి పలువురితో సెల్ఫీలు దిగారు దీనిలో భాగంగా ఓ మహిళకు పింఛన్ అందించిన సీఎం ఆమె కుటుంబ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు ఆ ఇంట్లో ఉన్న ఇద్దరు ఆడపిల్లలకు రెండు లక్షల చొప్పున ఎఫ్డీ చేయాలని వారిని సంక్షేమ పాఠశాలలో చదివించాలని అధికారులను ఆదేశించారు మహిళా కుటుంబానికి ఇల్లు మంజూరు చేయాలని అధికారులకు చెప్పారు ఇద్దరు కలిసి నలభై వేలు వస్తుంది పని చేయండి ఆ అమ్మాయితో రెండు లక్షలు ఈ అమ్మాయితో రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి ఇది చేసే సార్ నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా ఇల్లు కట్టిస్తాను అందుకనే అందుకని చెప్పా కదా ఇప్పుడు చేద్దాం ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని వెల్ఫేర్ హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి నేను తెలుస్తాను అది అది రెండు చేస్తారమ్మా చేస్తారు అది చేసిన తర్వాత వీళ్ళిద్దరినీ రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివిచ్చామని చదివిచ్చేసింది లైఫ్లో సెటిల్ అయిపోతారు అది చేయించండి ఓకే లేదు పెన్షన్ ఇస్తుందని కదా అదే నాలుగు వేలు ఇస్తుందమ్మా ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికీ లేము అర్థ అవుతుంది వీళ్ళ పిల్లల్ని సెక్ చేసి చెప్తాను రామ్ రెండు ఆవుల బట్టి రెండు ఆవులు బట్టి ఇయమంటారు పెంచుకో సరిపోతుంది రెండు సరిపోతాయి కదా రెండు రెండు ఆ రెండు కూడా ఇచ్చేసాము రామ్ తీసుకున్నావా తీసుకున్నావా ఇచ్చేసి రా मुद <laughs> अच